రైతులందరికీ నమస్తేనా. ఈరోజు 27 సోమవారం అన్ని మార్కెట్లు ఏ విధంగా ధరలు అయితే వెళ్ళినాయో మీ కింద లిస్ట్ అయితే ఇచ్చాను, చూసుకోండి. ఇవన్నీ పొద్దున మార్కెట్లున. సో ఇదే విధంగా ప్రతిరోజు కూడా మీరు అప్డేట్ కావాలనుకున్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇన్స్టాగ్రామ్లో అయితే అకౌంట్ని ఫాలో కాండి, సపోర్ట్ చేయండి. ఇంకా ఈ వర్షాలకి ఎక్కువ చాలామంది రైతులు చెప్తున్న కంప్లైంట్స్, పూత కట్ అయిపోతుంది, కాయ సైజు రాకుండా షైనింగ్ రాకుండా ఉంది, జాండీస్ కలర్లు ఇట్లా పడుతున్నాయి అంటున్నారు. సో దీనికి పరిష్కారంగా పూత కట్టు కాకుండా టపాకా వాడుకున్న కేవలం 300 రూపాయలు. నందక అయితే వాడుకోండి, కాయ సైజు షైనింగ్ వస్తుంది, 650 రూపాయలు. గ్రోతింగ్ తక్కువ ఉంటే తక్షణ వాడుకోండి. రూట్ డెవలప్మెంట్ లేకుండా చెట్టు డల్లుగా ఉంటే భూవరం వదులుకున్నా. ఇవన్నీ అతి తక్కువ ధరలు అయితే వస్తాయి. ఎవరైనా బుక్ చేయాలనుకున్నట్టయితే ఇక్కడ కనిపిస్తున్న నెంబర్కి అయితే కాల్ చేయండి, 7989836422. మీరు కాల్ చేసి ఆంధ్ర, తెలంగాణ, కర్ణాటక అన్ని రాష్ట్రాలకు కూడా కార్గో సర్వీస్ అవైలబుల్ అయితే ఉంది. మీకు ఎక్కడ కావాలన్నా కూడా పంపిస్తాం నా. Thank you. నేను మీ Graduate Farmer Vyas.